వెల్కమ్ టు మెట్రో ఉదయం న్యూస్ వరంగల్పై సీఎం రేవంత్ రెడ్డి వరాల జల్లు కురిపించారు ఈ నగరానికి ఎయిర్పోర్టు తీసుకొస్తూ నగరానికి మాస్టర్ ప్లాన్ తీసుకొస్తున్నాం ఈ నగరానికి టెక్స్టైల్ పార్క్ ప్రారంభించబోతున్నాం వరంగల్ నగరం జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే నగరంగా హెల్త్ టూరిజం ఎడ్యుకేషన్ ఎకో టూరిజం టెంపుల్ టూరిజం ను డెవలప్ చేస్తాం రాష్ట్రంలో అత్యధిక ప్రాధాన్యత ఇచ్చే నగరంగా వరంగల్ కు తమ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు ఈ నగరానికి ఎయిర్పోర్ట్ తీసుకొస్తున్నాం తొందరలోనే ఈ నగరానికి మాస్టర్ ప్లాన్ తీసుకొస్తున్నాం తొందరలోనే ఈ నగరానికి టెక్స్టైల్ పార్కును తొందరలోనే ప్రారంభించబోతున్నాం ఇది జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే నగరంగా హెల్త్ టూరిజం ఎడ్యుకేషన్ అండ్ ఎకో టూరిజం టెంపుల్ టూరిజం ఇవన్నిటినీ ఒక వరంగల్ నగరంలో చేయగలిగిన స్కోప్ ఉన్న నగరం తప్పకుండా వాటి అన్నిటి మీద ఫోకస్ పెడతాం తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక ప్రాధాన్యత ఇచ్చే నగరంగా వరంగల్కు మా ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుంది అందుకే ఈరోజు మధ్యాహ్నం నుంచి ఇప్పటి వరకు వరంగల్ నగర అభివృద్ధికి సంబంధించిన సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకున్నాం నేను ఫ్రీక్వెంట్గా వరంగల్ నగరానికి పర్యటనకు వస్తూనే ఉంటా మెడికవర్ వల్ల ఈ ప్రాంత ప్రజలకు మేలు జరిగిందని నేను వినాలనుకుంటున్నా ఆ దిశగా సిబ్బంది యాజమాన్యం పనిచేయాలని తెలియజేస్తూ